Malupu T V వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని ఆర్ట్స్ కాలేజీ వద్ద ఉన్నాము. ఇక్కడ arts college principal doctor Chandrasekhar sir గారు ఉన్నారు. ఇక్కడ ఈ కళాశాల ఎంతో మంది రాజకీయ నాయకులను, ఎంతో మంది డాక్టర్లను, ఎంతో మంది ఇంజనీర్లను ఎంతో ఉన్నత స్థానాలకు అందించినటువంటి ఈ ఆర్ట్స్ కాలేజీ. ఇక్కడ ఈ ఆర్ట్స్ కాలేజ్ సంబంధించి ఇంటరు, టెన్త్, ఇంటర్ తర్వాత డిగ్రీ, అంటే ఈ నెల ఇరవై తేదీ నుంచి డిగ్రీ ప్రవేశానికి సంబంధించిన దరఖాస్తులు స్వీకరించడానికి సారు మమ్మల్ని ఈ మలుపు టీవీని సంప్రదించారు. ఆ వివరాల గురించి సార్ గారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే. ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించి ఎస్సీఎన్ఆర్ గవర్నమెంట్ డిగ్రీ కళాశాల లేదా ఆర్ట్స్ కాలేజీలో అడ్మిషన్స్కు డిగ్రీకి మేము అప్లికేషన్స్ ఆహ్వానిస్తున్నాము. మాకు వచ్చేసి బిఏలో ఎకనామిక్స్ మేజర్ ఉంది. అదేవిధంగా బీకామ్లో వచ్చేసి కంప్యూటర్ అప్లికేషన్స్ మేజర్ ఉంది. బీఎస్సీలో అయినట్లయితే మాకు రెండు గ్రూపులు, మూడు గ్రూపులు ఉన్నాయి. వాటిలో ప్రధానంగా ఫిజిక్స్ మేజర్గా ఉంది, మరియు జువాలజీ మేజర్ సబ్జెక్ట్ ఉంది, మరియు కెమిస్ట్రీ మేజర్ సబ్జెక్టులు ఉన్నాయి. అంతేకాకుండా మా కళాశాలలో సుమారు ఇరవై నాలుగు మంది లెక్చరర్స్ ఉన్నారు. మా దగ్గర ఉన్నటువంటి లెక్చరర్స్ బాగా హైలీ క్వాలిఫైడ్ లెక్చరర్స్, అంటే నెట్, సెట్ మరియు ఈ యొక్క College Service Commission examination pass అయి వచ్చిన వాళ్ళు మరియు ఎంఫిల్, పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అపార అనుభవం కలిగినటువంటి లెక్చరర్లు కూడా ఉన్నారు. సుమారు ముప్పై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి లెక్చరర్స్ ఉన్నారు. మా దగ్గర వచ్చేసి ఫిజిక్స్ కు నలుగురు లెక్చరర్స్ ఉన్నారు. అదేవిధంగా కామర్స్ కు వచ్చేసి ముగ్గురు లెక్చరర్స్ ఉన్నారు. బాటనీ మరియు ఈ యొక్క జువాలజీ, ఇంగ్లీషు, కెమిస్ట్రీ సబ్జెక్టులు అయినట్లయితే ఇద్దరు లెక్చరర్స్ ఉన్నారు. ప్రతి సబ్జెక్టుకు లెక్చరర్స్ ఉన్నారు. ఏదైనా సందర్భంలో ట్రాన్స్ఫర్స్ కానీ పదవీ విరమణ చేసిన సందర్భంలో గెస్ట్ లెక్చరర్స్ ను మేము రిక్రూట్మెంట్ చేసి పిల్లలకు ఏ విధంగా ఇబ్బంది జరగకుండా సిలబస్ ను సెమిస్టర్ అయిపోయేటప్పటికి కంప్లీట్ చేసి పిల్లలకు అన్ని విధాలుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. అదేవిధంగా మా సైన్స్ విద్యార్థులకు అయినట్లయితే ఇంకా ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ, గ్లాస్ వేరు, కంప్యూటర్ కంప్యూటర్ కెమికల్స్ మరియు కంప్యూటర్స్ అన్నీ ఉన్నాయి. యూనివర్సిటీ సిలబస్ అనుకూలంగా ప్రయోగాలు నిర్వహించి వాళ్ళను పై తరగతులకు ప్రోత్సహిస్తాము. అంతేవిధంగా అదేవిధంగా మా దగ్గర వచ్చేసి ఇంటర్న్షిప్ కానీ మరియు ఈ యొక్క ప్రాజెక్ట్ వర్క్ కానీ బాగా చేపించి పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పై తరగతులకు పోయేట్టుగా చేస్తాము. అంతేకాకుండా మేము అవేర్నెస్ ప్రోగ్రాంలను అన్నింటినీ జరిపించి స్టూడెంట్స్ ను ఆల్ రౌండ్ డెవలప్మెంట్ గా బయటికి పంపిస్తాము. మా దగ్గర చదివేటువంటి విద్యార్థులు Y V university Kadapa, S V university Tirupati మరియు రాయలసీమ యూనివర్సిటీ కర్నూలు మరియు ఎస్కే యూనివర్సిటీ వచ్చేసి అనంతపూర్లో పై తరగతులు అంటే పీజీ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. మేము విద్యా దీవెన, వసతి దీవెన ద్వారా స్టూడెంట్స్ కు స్కాలర్షిప్ వచ్చేట్టుగా చేస్తాము. అంతేకాకుండా మా దగ్గర ప్రధానంగా ఎన్సిసి ఉంది. ఎన్సిసిలో బి సర్టిఫికేట్ కానీ సి సర్టిఫికేట్ కానీ వచ్చినట్లయితే విద్యార్థులకు ఉద్యోగాల్లో కానీ పై చదువుల్లో కానీ రిజర్వేషన్ ఉంది. అదేవిధంగా విద్యార్థులను ప్రోత్సహించేటందుకు మా దగ్గర ఎన్ఎస్ఎస్ రెండు విభాగాలు ఉన్నాయి. మేము క్యాంపు నిర్వహి నిర్వహించి స్టూడెంట్స్ కు సర్టిఫికెట్ వచ్చేట్టుగా చేస్తాము. ఆ సర్టిఫికెట్ కూడా పై తరగతులకు చదివేటందుకు విద్యార్థులకు రిజర్వేషన్ సౌకర్యం ఉంది. ప్రతి ఏడాది మేము జాబ్ డ్రైవ్ నిర్వహించి విద్యార్థులు ఇంట్రెస్ట్ గా ఉన్నట్లయితే జాబ్స్ కూడా సెలెక్ట్ అయ్యేట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తాము. మా కళాశాలలో చేరి విద్యార్థులను ఆల్రౌండ్ ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేసి మేము పై తరగతులకు పంపించదలుచుకున్నాము. Okay, right, thank you.
Sir, ఈ అడ్మిషన్లు ఎప్పటి నుంచి ఎంతవరకు ఓపెన్ అవుతాయి, ఎంతవరకు మీ వెబ్సైట్ లో అందుబాటులో ఉంటాయి, ఆ వివరాలు చెప్పగలరు?
అడ్మిషన్స్ వచ్చేసి ఇరవై తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. రిజిస్ట్రేషన్స్ కు ఒక త్రీ ఫోర్ డేస్ టైం ఉంటుంది. త్రీ ఫోర్ డేస్ టైం తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే వెబ్ ఆప్షన్ కు అనుమతిస్తారు. ఈ వెబ్ ఆప్షన్ కూడా టైం ఒక త్రీ డేస్ ఉంటుంది. తర్వాత ఒక త్రీ డేస్ వచ్చేసి సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. ఈ నెలాఖరికల్లా సీట్ అలాట్మెంట్ జరుగుతుంది. రేపు నెల నుంచి మీకు ఫస్ట్ తేదీ నుంచి క్లాసులు ఉంటాయి. మనము స్టూడెంట్స్ భవిష్యత్తు దృష్ట్యా బస్సు పాస్ ఇచ్చేటందుకు మేము సహాయ సహకారాలు అందిస్తాము. మేము చేసినటువంటి ఐడెంటిటీ కార్డు ద్వారా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు తక్కువ రేటుకు రాను పోను స్టూడెంట్ కు తక్కువ రేటుకు ఈ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు టికెట్స్ ఇష్యూ చేస్తారు. ఆ సదుపాయాన్ని స్టూడెంట్స్ సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా డిగ్రీ చదవడం వల్ల చాలా ప్రయోజనం ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ లేదంటే బ్యాంక్స్ అనేటువంటివి డిగ్రీ చదివినటువంటి విద్యార్థికి ఎక్కువ మొత్తంలో బిజినెస్ చేసుకునేందుకు లోన్ శాంక్షన్ చేస్తారు. సబ్సిడీ కూడా ఉంటుంది. ఉద్యోగం వచ్చినా రాకపోయినా కానీ ఆ బిజినెస్ చేసుకొని డిగ్రీ చేరినటువంటి విద్యార్థి వ్యాపారం చేసుకొని బతికేటందుకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు డిగ్రీ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక విషయం ఏమంటే కనుక ఈ యొక్క మనకు డిగ్రీ పట్టభద్రులకు ఓట్లు అనేటువంటివి ఉన్నాయి. ఆ ఓట్లు వేసేటందుకు డిగ్రీ చదివినటువంటి విద్యార్థి మాత్రమే అర్హుడు. అదేవిధంగా మీరు కూడా డిగ్రీ అయిపోతే ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరు కూడా స్టూడెంట్స్ కూడా పాల్గొని ఎమ్మెల్సీ స్థానంలో మీరు ఈ మన ఎమ్మెల్సీకి, విధాన పరిషత్తుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏమన్నా డిగ్రీతో చాలా ప్రయోజనాలు ఉన్నాయని నేను
ఇక్కడ సార్ గారు చెప్తున్న దాని ప్రకారం అయితే సార్ ఏం చెప్తున్నారంటే, ఎవరైతే చదువు మధ్యలో ఆపేసిన వారు, గృహిణులు, తర్వాత చదువు ఉద్యోగం చేస్తా ఉద్యోగం చేస్తా ఆ చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తర్వాత గ్రామీణ ప్రాంతాలలో ఉండే అంటే కళాశాలకి రా రావాలి, కళ డైలీ రావాలంటే ఇబ్బందులు పడతా, తల్లిదండ్రులకు ప్రోత్సాహం అందిస్తా మేము చదువుకోవాలనుకునే వాళ్ళకు ఇది గొప్ప అవకాశము సార్ గారు ప్రభుత్వము కల్పిస్తున్నది. ఈ అవకాశాన్ని ప్రొద్దుటూరు చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలైతేనేమి, ఈ జిల్లాలోని ప్రజలైతేనేమి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సార్ కోరుతున్నారు. Thank you so much.
Thank you.